నమస్కారం, నేను డాక్టర్ కంచన్. భారత్లో పార్టీకి మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు ఒత్తిడితో కిడ్నీపై ఎలాంటి ప్రభావం ఉంటుందో మాట్లాడుకుందాం. ఒత్తిడికి కిడ్నీతో ఎలాంటి సంబంధం ఉందా? అవును, ఈ అంశంపై మనం మాట్లాడుకుందాం. ఒత్తిడి ఉన్నప్పుడు kidney పనితీరు అంతరాయం చెందుతుంది. kidney చికిత్స పొందుతుందా? రోగికి ఎక్కువ ఒత్తిడి ఉంటే అతని పునరావాసం నెమ్మదిగా జరుగుతుంది. ఇది నిజం. ఒత్తిడి వల్ల మందులు పూర్తిగా పనిచేయవు. kidney పనితీరు మరింత అంతరాయం చెందుతుంది. మీరు ఒత్తిడి తీసుకుంటే రాత్రి నిద్ర రాదు. అవును, ఇది పూర్తిగా సరిగ్గా ఉంది. ఒత్తిడి తీసుకుంటే మందులు రోగిపై పూర్తిగా పనిచేయడం లేదు. kidney పనితీరు అంతరాయం చెందుతుంది. మీరు ఒత్తిడి తీసుకుంటే రాత్రి నిద్ర రాదు. నిద్ర రాకపోతే మూడ్ సరిగ్గా ఉండదు. జీర్ణక్రియ అంతరాయం చెందుతుంది. ఒత్తిడితో జీర్ణక్రియ వ్యవస్థ అంతరాయం చెందుతుంది, ఎందుకంటే రాత్రి నిద్ర రాదు.
మీరు నిద్రపోనప్పుడు మీ మానసిక స్థితి సరిగా ఉండదు మరియు మీ జీర్ణక్రియ కూడా దెబ్బతింటుంది. ఒత్తిడి కారణంగా మీ జీర్ణ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది మరియు మీ శారీరక ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది.
ఎందుకంటే మీకు రాత్రి నిద్ర పట్టదు. ఒత్తిడి కారణంగా మీ ఒత్తిడి స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు రాత్రి నిద్రపోలేరు. మీరు రాత్రి నిద్రపోకపోతే మీరు ఉదయాన్నే ఎలా లేస్తారు? అందువల్ల ఈ విషయాల వల్ల మీకు ఏమి జరుగుతుందో చూద్దాం. ఒత్తిడికి అనేక కారణాలు ఉండవచ్చు. ఒత్తిడి తీసుకోవడం ఏదైనా కావచ్చు. ఉదాహరణకు ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉంటే, ఎవరికైనా తమ సంబంధాల్లో సమస్యలు ఉంటే, లేదా ఎవరికైనా ఉద్యోగ సంబంధిత సమస్యలు ఉంటే. కాబట్టి మనం తీసుకునే ఒత్తిడి అది మన మెదడు, మన మైండ్ మీదే ప్రభావం చూపుతోంది. అంటే మన మైండ్ ఓవర్లోడ్ అవుతోంది. అది ఒత్తిడి అని అంటారు. మీరు ఒత్తిడి తీసుకుంటే ఏమి జరుగుతుంది? మైండ్ సరిగ్గా పనిచేయడం లేదు. మైండ్లో బిలియన్ సెల్స్ యాక్టివ్గా ఉండాలి. మైండ్ డైట్ ఎలా ఉంటుంది? మీరు పూర్తిగా తాజాగా ఫీల్ అవ్వడం లేదు అంటే దాంతో ఏమి జరుగుతుంది? మన మైండ్లో బిలియన్ సెల్స్ ఉంటాయి. అవి యాక్టివ్గా ఉంటాయి. మాటిగై ఉంటుంది. మైండ్కు సంబంధించిన డైట్ ఉంటుంది. దాంతో ఏమి జరుగుతుంది? కొత్త సెల్స్ పెరుగుతాయి. ఇది ఎప్పుడు జరుగుతుంది? కొత్త సెల్స్ పెరుగుతాయి ఇప్పుడు జరుగుతుంది. అమ్మకాలు ఎప్పుడూ పెరుగుతాయి. మీరు సరైన విధంగా ఒత్తిడికి దూరంగా ఉంది రాత్రి నిద్రపోతే అప్పుడు ఈ పెరుగుదల జరుగుతుంది. మీరు రాత్రి నిద్రపోతే ఏదైనా ఒత్తిడి ఉన్నా అయితే మీరు ఈ అంతా ఒత్తిడితో రాత్రి నిద్రపోతే మీకు ఏమీ సమస్యలు వస్తాయి? అది పెరుగుతుందనే చెప్పాలి. కొంతమందిలో జరిగేది ఏమిటంటే వారు తమ ఒత్తిడి స్థాయిలను చాలా సులభంగా నిర్వహించడం కొన్ని మందికి చేయలేరు. కాబట్టి వారికి ధ్యానం చేయాలి. ధ్యానం, యోగా చేస్తే ఒత్తిడి తగ్గుతుంది. ఒత్తిడిలో నిద్ర రాదు. నిద్రపోకపోతే ఉదయం లేచేరు, మూడ్ తాజా ఉండదు. నిద్రపోకపోతే జీర్ణ వ్యవస్థ అసమతుల్యం అవుతుంది. శరీరానికి సరైన పోషకాలు అందవు. kidney రోగులు ఒత్తిడి తీసుకుంటే రొటీన్ డిస్టర్బ్ అవుతుంది. లేచే సమయం, నిద్ర, తినే పానీయం డిస్టర్బ్ అవుతుంది. మైండ్ డిస్టర్బ్ అయితే మెటబాలిజం సరిగ్గా పనిచేయదు. kidney రోగులకు జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడిలో బీపీ, షుగర్ స్థాయి పెరుగుతుంది. kidney పని రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
మీరు సరిగ్గా నిద్రపోకపోతే మీ జీర్ణ వ్యవస్థ అసమతుల్యం అవుతుంది. సరిగ్గా ఏదైనా జరిగితే అది జీర్ణం అవ్వదు. అందువల్ల శరీరానికి సరైన పోషకాలు అందవు. సరైన పోషకాలు అందకపోతే మన శరీరంలో సమస్యలు క్రమంగా రావడం ప్రారంభమవుతుంది. kidney రోగుల గురించి మాట్లాడితే, kidney సమస్యలు ఉన్న లేదా ఏదైనా వ్యాధి ఉన్న రోగులు వారు మానసికంగా
చాలా ఒత్తిడి తీసుకోవడం ప్రారంభిస్తారు. వారు మానసికంగా చాలా ఒత్తిడి తీసుకుంటే వారి మొత్తం రొటీన్ డిస్టర్బ్ అవుతుంది. లేచే సమయం డిస్టర్బ్ అవుతుంది, నిద్రపోతే డిస్టర్బ్ అవుతుంది, తినే పానీయం కూడా డిస్టర్బ్ అవుతుంది. ఈ అన్ని విషయాలు క్రమంగా డిస్టర్బ్ అవ్వడం ప్రారంభమవుతుంది. స్పష్టంగా చెప్పాలంటే మన మైండ్ డిస్టర్బ్ అయితే
మన మెటబాలిజం కూడా సరిగ్గా
పనిచేయదు, అది కూడా డిస్టర్బ్ అవుతుంది. kidney రోగులకు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వారు ఒత్తిడిలో ఉన్నప్పుడు వారి బీపీ స్థాయి మరియు షుగర్ స్థాయి పెరుగుతుంది. ఈ విషయాలు పెరిగితే ఒత్తిడి మన కిడ్నీలపై పెరుగుతుంది. మీకు తెలుసు kidney పని ఏమిటి? అది రక్తాన్ని శుద్ధి చేస్తుంది. నీ బీపీ పెరిగితే kidney వైపు రక్త ప్రవాహం ఎలా ఉంటుందో అది చాలా ఎక్కువ ఒత్తిడితో వస్తుంది. ఇది నెఫ్రాన్లను చాలా నెమ్మదిగా నాశనం చేయడం ప్రారంభించడాన్ని ప్రారంభిస్తుంది. అలాగే మీ షుగర్ స్థాయి పెరిగితే రక్తంలో షుగర్ కంటెంట్ చాలా నెమ్మదిగా మిక్స్ అవుతుంది. దీంతో kidney ఫిల్టరింగ్ అంటే రక్తాన్ని చాలా సరిగ్గా శుద్ధి చేయడం సరిగ్గా జరగదు. kidney రోగులకు ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు మధ్య చాలా మంచి సంబంధం ఉంది. మీరు ఒత్తిడి తీసుకోకపోతే మీ సమస్యలు చాలా నెమ్మదిగా తగ్గుతాయి. అందుకే మీరు ఒత్తిడి తీసుకోకుండా ఉండాలంటే మొదట మీరు మెడిటేషన్ చేయాలి. మీరు మెడిటేషన్ చేయడం ప్రారంభించండి. మీరు మీకు చాలా తాజా అనిపించే ప్రదేశానికి వెళ్ళండి. అక్కడ చాలా ఎక్కువ ఒత్తిడి ఉండదు. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీ సమస్యలను చర్చించండి. ఒత్తిడిలో ఉన్నప్పుడు మనం ఏదైనా వ్యక్తిగత విషయాలను చెప్పడం లేదు, కానీ చెప్పాలి. మీకు స్నేహితుడు ఉంటే మీ సమస్యను అతనితో పంచుకోండి. మీ సమస్యను పంచుకుంటే మన మైండ్ ఇప్పటికే చాలా ఒత్తిడి ముక్తంగా మారుతుంది. అప్పుడు మీకు రాత్రి చాలా మంచి నిద్ర వస్తుంది. మీ బీపీ, షుగర్ అన్నీ చాలా నియంత్రణలోకి వస్తాయి. వ్యాయామం చేయండి మరియు డైట్ కూడా పాటించండి. మీరు డైట్ పాటిస్తే మీ kidney function చాలా నెమ్మదిగా సాధారణ స్థితికి వస్తుంది. క్రియేటినిన్, యూరియా వంటి సమస్యలు ఒత్తిడితో పెరిగితే అవి కూడా చాలా నెమ్మదిగా సాధారణ స్థితికి వస్తాయి. డైట్ గురించి నేను ఇప్పటికే ఒక వీడియో చేశాను. మీరు నా ఛానల్లో వెళ్ళి మళ్ళీ చూడవచ్చు. ఇప్పుడు మీకు ఒత్తిడికి కిడ్నీతో సంబంధం ఏమిటో అర్థమైంది. మీకు ఇంకా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి.
ఈ వీడియోలో అంతే. నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. ఎవరైనా kidney సమస్యలతో బాధపడుతున్నట్లయితే భారతదేశంలో నేను అతనిని స్వాగతిస్తున్నాను. భారతదేశంలో డాక్టర్ల బృందం ఉంది. మీరు వారితో ఆన్లైన్లో సంప్రదించవచ్చు, ఆన్లైన్ మందులు పొందవచ్చు. ఎవరైనా నన్ను కలవాలనుకుంటే అతనికి ఓపిడిలో సందర్శించడానికి ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ తర్వాత అతను నాతో ఓపిడిలో కలవవచ్చు. అప్పటి వరకు ధన్యవాదాలు.